హాయ్, హలో, నమస్కారం అందరికీ. రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న. మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ. అదేవిధంగా చూసుకున్నట్లయితే విఆర్ అగ్రి రైతు సమాచారం. ఈ రెండు యూట్యూబ్ ఛానల్కి మీరు దయచేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇప్పటికీ మనకి వాతావరణం ఒడిదుడుకులు, ఈ వర్షాల వల్ల మనకి మన మిరప పంటలో అధికంగా ఈ పండాకు, బూజు తెగులు, అదేవిధంగా ఆకుమచ్చ, అదేవిధంగా చూసుకున్న పురుగు అనేది మనకి విపరీతంగా రావడం జరిగింది. సో అందుకు మనం నిర్మూలించడానికి మనం అనేది మీకు ఆల్రెడీ షార్ట్స్ రూపంలో మనకి చాలా ప్రోడక్ట్స్ అనేది చెప్పడం జరిగింది. సో మనకి ఈ videoలో మీకు ఒక రెండు కాంబినేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. ఒకటి దోమకి, అదేవిధంగా ఈ మనకి ఈ ఫంగల్ డిసీజెస్కి సంబంధించిన ప్రోడక్టు. సో అదే మనం చూసుకున్నట్లయితే అండి, బేయర్ కంపెనీ వాళ్ళది అసిర్బో. సో దీంట్లో మనకి ఫ్లూపైరామ్, అదేవిధంగా చూసుకున్నట్లయితే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది రెండు మనకి కాంబినేషన్ కంటెంట్ ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి లిక్విడ్ రూపంలో ఉండడం జరుగుతుందండి. సో ఇది మనకి సిస్టమేటిక్ ఫంగిసైడు. మనకి ఈ మందు కనుక మీరు తీసుకున్నప్పుడు రెండు వందల ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకోండి. అదేవిధంగా వంద లీటర్ నీటి నుంచి నూట యాభై లీటర్ నీటిలో కలిపి మనం దీన్ని పిచికారి చేసుకుంటే మీకు ఇందాక చెప్పినటువంటి బూజు తెగులు, పండాకు, అదేవిధంగా ఆకుమచ్చ, కాయకుళ్ళు, కాయమచ్చకి మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే దాంతోపాటు మనం అనేది ఇంకా కొన్ని కాంబినేషన్ అనేది కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నా కూడా మనకి ప్లాంటోమైసిన్ లాంటిది తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే మీకు కూడా ఈ యాంటీబయాటిక్ టైప్లో ప్లాంటోమైసిన్ కానీ, అదేవిధంగా స్ట్రెప్టోసైక్లిన్ కానీ మీరు ఇలాంటి మందులు కనుక మీరు తీసుకొని పిచికారి చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడం అనేది మనం గమనించవచ్చు. సో ఈ అసిర్బో కూడా మనకి వరి పొలంలో కూడా ఈ అగ్గి తెగులు, మెడవిరుపు, పాంపుడ తెగులకి మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో వీటి వీటితో పాటు మనం ధన్ప్రీట్ అండి. సో ఇది అస్టమప్రైట్ ట్వంటీ పర్సెంట్ ఎస్పీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి ఈ దోమలకి, పచ్చదోమ, తెల్లదోమ, అదేవిధంగా మనకి రసం పీల్చే పురుగులకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. ఇది ఎకరానికి వంద గ్రాములు తీసుకొని అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. మేమైతే రెండు ఎకరాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని పదిహేను పంపులు చేసి మనం అనేది స్ప్రే చేయడం జరిగింది. సో దీంతో ఇది లేక ఒకవేళ మీరు ప్రైడ్ లేదు అనుకుంటే మీరు డిసైడ్ కానీ లేకపోతే అరేవా లిక్విడ్ అనేది ఉండడం జరుగుతుంది. మీరు ఈ రెండు కాంబినేషన్ తీసుకొని కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. సో దీనితో పాటు ఖచ్చితంగా మీరు యాంటీబయాటిక్ లాంటిది మనకి ఏది బ్యాక్టీరియల్ సంబంధించింది ప్లాంటోమైసిన్ కానీ, స్ట్రెప్టోసైక్లిన్ కానీ, కాసుగామైసిన్ తీసు లేకపోతే వాలిడామైసిన్ ఇవి తీసుకొని మనం స్ప్రే చేసుకుంటే మనకి మిరపలో వచ్చేటువంటి బూజు తెగులు, పండాకు, ఆకుమచ్చ, కాయకుళ్ళు, కాయ మన ఏది మన ఆకు ఆకులపైన వచ్చే రంధ్రాలు, Cercospora leaf spot, Alternaria leaf spot అనేది రెండు ఉంటాయి. సో వాటిని మనకి సమర్థవంతంగా నివారించి మనకి నల్లగా రావడానికి మనకి ఎంతగానో తోడ్పడడం జరుగుతుంది.
సో మనకి పండాకులు అనేది మనకి ఈ పోషక లోపములు, అదేవిధంగా వాతావరణంలో ఒడిదుడుకులు ఉండడం ద్వారా మనకి పండాకు అధికంగా రావడం జరుగుతుందండి. సో అందుకు మనం వచ్చేసి మైక్రోన్యూట్రియంట్స్ అనేటువంటి ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ ఇలాంటి ఐరన్, మ్యాంగనీస్ ఇలాంటి మనం అనేది మనం పిచికారీ చేసుకుంటే ఈ పండాకు అనేది మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో మీకు ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరిన్ని మంచి మంచి ప్రొడక్ట్స్ గురించి కాంబినేషన్స్ తెలుసుకోవాలి, అదేవిధంగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మన help farmer save farmer YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన విఆర్ అగ్రి రైతు సమాచారం యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన help line number nine one two one two one nine zero nine six ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు మనం రెస్పాన్స్ అయ్యి మీకు మంచి రిజల్ట్ వచ్చే ప్రోడక్ట్ అని చెప్పడం జరుగుతుంది. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.